No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి టూ టాప్ క్వాలిటీ కలిగిన రెండు కోడి పెట్టలను మిస్టర్ దుర్గా ఢిల్లీ దుర్గా ప్రసాద్ గారు మనకు విజయవాడ నుంచి పంపించారండి. ఇవి మంచి క్వాలిటీ కలిగిన కోడి పెట్టలు రెండు ఉన్నాయి. ఇందులో ఒకటి డేగ పెట్ట, రెండోది నల్లకట్ల అబ్రాస్ పెట్ట లాంటిదండి. రెండు కూడా డేగ పెట్టలుగా, అంటే రెండు పెరు క్రాస్, భీమవరం పెరు క్రాస్ సంబంధించిన పెట్టలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇవి ఆల్రెడీ తొలికారు పెట్టలు అంటే ఇవి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి. అది కనిపించే బ్రీడర్ కింద ఇవి మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ పెట్టలండి రెండు కూడా. ఒకటి డేగ పెట్ట, ఇది రెండు నల్లకట్ల అబ్రాస్ పెట్ట అండి. రెండు కూడా మంచి రంగులండి. ఈ రెండు పెట్టలని కూడా బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని చెప్పారండి. ఒక్కొక్క ఈ రెండు పెట్టలు కూడా భీమవరం రిచ్ వాటం అంటే డబల్ బాడీకి సంబంధించినవి, పెరు క్రాస్ సంబంధించిన పెట్టలండి రెండు కూడా. వీటి రేట్ వచ్చేసి బ్రదర్ రెండు కలిపి పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా చెప్తున్నారండి. పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు జత చెప్తున్నారండి. ఈ జత తీసుకుంటే ఒక్కళ్ళే వాళ్ళు కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తా ఉన్నారండి. దయచేసి ఆసక్తి కలిగిన వారిని బ్రదర్ కాల్ చేసి ఆసక్తి కలిగిన వారిని బ్రదర్ దయచేసి కాల్ చేయమని చెప్తున్నారు. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరు కూడా దయచేసి ప్లీజ్ కాల్ చేయొద్దు ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇవి రెండు కూడా ఈ పెట్టలు ఎవరైతే స్క్రీన్ మీద కనిపించే పెట్టలు రెండునండి కేవలం. ఆ పుంజు అందులో అమ్మకానికి లేదని చెప్పారండి బ్రదరు. పుంజు గురించి అయితే మనకి ఏ డీటెయిల్స్ చెప్పలేదండి. ఈ కనిపించే రెండు పెట్టలు ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఉంటేనే దయచేసి కాల్ చేసి తీసుకోవచ్చు అని చెప్పారండి. ఈ రెండు పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. ఈ రెండు కూడా పెరు క్రాసు సంబంధించిన కోడి పెట్టండి, తొలికారు పెట్టలండి ఇవి. ఇప్పుడు గుడ్లు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి బ్రదరు. ఈ రెండు కూడా భీమ అంటే రిచ్ వాటం అంటే డబల్ బాడీ కలిగినవండి, చూడొచ్చండి మీ స్క్రీన్ మీద. ఈ రెండు పెట్టల యొక్క రేట్ వచ్చేసి బ్రదర్ పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలుగా చెప్తున్నారండి. ఈ వాటాలు కూడా బాగానే కనిపిస్తున్నాయండి, మీరు చూడొచ్చండి. రిచ్ వాటం ఉందండి రెండు కూడా. ఆసక్తి కలిగిన వారే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ లేకుండా అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే బ్రదర్ ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు అని చెప్పారండి మరీ మరీ. కాబట్టి ఆసక్తి కలిగిన వారు దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అట్లాగే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే కావాల్సిన వాళ్ళు మాత్రమే దయచేసి ఈ రెండు పెట్టలు తీసుకోవచ్చండి. ఈ రెండు పెట్టలకు ఆంధ్రాకు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు friends. Okay friends, bye friends.